బాగుండదు వారిది కూడా. ఓకే, ఇక్కడ ఎక్కడో ఉంటారు. మిమ్మల్ని అందరినీ వదిలేసి అక్కడ ఉండి ఏం సాధించుకుంటున్నారు? మంచిగా ఇక్కడ వచ్చి ప్రశాంతంగా జీవిస్తే మనకి కావాల్సిన రివార్డు అమౌంట్ ఉంటుంది, ఫైవ్ టు టెన్ ల్యాక్స్ వస్తుంది. తర్వాత మీకు
సార్ ఫోన్ మాట్లాడి మాట్లాడితే మాత్రం మేమైతే ఇంటికి వచ్చి నువ్వు సరెండర్ అయితేనే బాగుంటుంది, మేమైతే ఇట్లా ఇక్కడనే ఉండాలనుకుంటున్నాం.
పోయింది అదంతా. అప్పుడు ఒక కాలంలో రిక్రూట్మెంట్ అదంతా జరిగింది. ఇప్పుడైతే అసలు ఒక్కరు కూడా దాన్ని, ఆ సిద్ధాంతానికి ఎవరు కూడా ఒలవ చూపించట్లేదు. మీరు మంచిగా పిలిచి ఆయన పైన మంచిగా మాటలు, మీరందరితో ఎవరో ఒకరు అప్పుడప్పుడు వచ్చి విచారించుకుంటూ ఉంటారు కదా ఆయన తరపు నుంచి. ఎప్పుడైనా ఎవరైనా వస్తూ ఉంటారు కదా, ఫోన్ కూడా వస్తుంది కదా మీకు.
లేదు సార్, ఇప్పటి వరకు అయితే.
సో అందరికీ నమస్కారం. చూపించాలనేది ఒక ఆలోచన చేయండి. చెప్తారు, నేను ఒప్పుకుంటాను, మీరు చెప్తారు పిలుస్తున్నారని, బట్ అది అవ్వట్లేదు కదా. Something you have to do. ఇప్పుడు మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ లోపు తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు ఊరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము మొత్తం తెలంగాణ రా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ నుంచి almost one not three members ఇప్పటి వరకు వేరే వేరే ఇయర్స్లో యూజీ అయ్యి ఉన్నారు. సిపిఎం మావోయిస్ట్ కానీ వేరే వేరే రకరకాల అప్పటి నుంచి చాలా నక్సల్స్ పార్టీలో జాయిన్ అయ్యి ఇప్పటి వరకు యూజీగా ఉన్నారు. సో వారు చాలామంది ఆ వన్ నాట్ త్రీ మెంబర్స్లో వేరే వేరే డిస్ట్రిక్ట్లో ఉన్న వేరే వేరే ప్లేసెస్లో ఉన్నారు. వారి ఆరోగ్యం పరిస్థితి అసలే బాగాలేదు. వారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ తెలంగాణ పోలీస్ నుంచి ఒకటే అపీల్, సరెండర్ అవ్వండి. లొంగిపోతే మీకు ప్రభుత్వం తరపు నుంచి క్యాష్ ఇమీడియట్లీ రివార్డ్స్ ఉంటాయి. తర్వాత మీకు సంబంధించిన ఇళ్ళు కానీ భూమి కానీ అంతా rehabilitation measures will be able to provide you. So once again I appeal all to all the ranks of the C P M Maoist party to surrender before the police department. We assure surrender అవుతే మాత్రం hundred percent all measures will provide చేస్తాము. ఎలాంటి భయం లేకుండా మీరు సరెండర్ అవ్వండి. ఇప్పుడు ఈరోజు స్టేట్ కమిటీ మెంబర్ ఆజాద్ ఇంటికి వచ్చాము. వారు భార్య కూడా ఉన్నారు, వాళ్ళ తమ్ముడు ఉన్నారు. వాళ్ళందరిది రిక్వెస్ట్ ఒకటే, వాళ్ళు మీరంతా వచ్చి ఫ్యామిలీతో జీవించాలి అనేది వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. దామోదర్ ఇంటికి కూడా వెళ్ళాము. వారి అమ్మకి ఆరోగ్యం అస్సలే బాగాలేదు. కొడుకు తనతో ఉండాలని తను కూడా చాలా వరకు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎక్కడో ఉండి మీరు రిలవెన్స్ లేని సిపిఎం మావోయిస్ట్లో పనిచేయడం అనేది అసలే అసలే that is a meaningless life. So నేనేం చెప్తున్నానంటే, మీరు ఇలాంటి ఏజ్లో ఏజ్ రిలేటెడ్ హెల్త్, ఇప్పుడు ఈరోజు ఆజా ఆజాద్ ద్వారా తండ్రికి కూడా హెల్త్ బాగాలేదు, ములుగు హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. మీ తల్లిదండ్రులతో మీరు చూసుకోకుండా ఈ ఏజ్లో మీరు వదిలిపెట్టి అక్కడ ఉండడం అనేది it is really doesn't have any meaning. So మీరు ఊరికి తిరిగి రండి, మీ ఫ్యామిలీతో ప్రశాంతంగా జీవించండి, మీకు అన్ని రకాల సహాయం చేస్తాము అనేది అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను ఈరోజు. Thank you.
ఏంటిదంటే నేను ఇక్కడ ఉన్నా కాబట్టి, ఇక్కడ మొద్దులగూడెంలో ఈ ఆజాద్ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కాబట్టి ఇక్కడికి వచ్చి నాతో ఉండాలని మా కుటుంబం అంతా నేను కూడా కోరుకునేది ఇదే కాబట్టి అక్కడ కూడా నిర్బంధం బాగా పెరిగింది పెరిగింది కాబట్టి ఆ నిర్బంధం పార్టీ ఏమైపోతుందో అన్న ఆలోచనే ఉంది కాబట్టి వచ్చి సలాండర్ అయ్యి కొద్ది రోజులైనా బతికినన్ని రోజులైనా ఇక్కడ జనజీవన స్రవంతిలో కలిసి మంచిగా ప్రజలతోటి కలిసి ఉండడం కోసం వస్తే బాగుంటుందని నేను కోరుకుంటాను.